ప్రార్థన ద్వారా జయించలేనిదంటూ ఏదీ లేదు. ప్రార్థన ఈ లోకంలో మనకి ఇయ్యబడిన అద్భుతమైన ఖడ్గం లాంటిది. దానితో ప్రతి దాన్ని మనం జయించగలం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన ప్రియ ప్రేమ కలిగిన దేవ, మహోన్నతుడా, గొప్ప కార్యం చేయువాడా, అద్భుతకరుడా, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి, మీకు స్తోత్రాలు. మీ ద్వారా సమస్తాన్ని జయించగలము ప్రభువా. అయ్యా, మీరు మాట సెలవీయగా గొప్ప గొప్ప అద్భుతాలు జరుగుతున్నాయి. నిరాకారముగా ఉన్న భూమికి ఆకారం కలుగజేసిన వాడవు నీవే తండ్రి. అయ్యా తండ్రి, సూర్యుడికి చంద్రునికి మీరు ఆజ్ఞ ఇవ్వగా అవన్నీ నీ మాట వింటున్నాయి. అరణ్యములోని అయ్యా ప్రతి ఒక్క జంతువు నీ మాట వింటుంది. ఆకాశ పక్షులు నీ మాట వింటున్నాయి. అయ్యా, నీవు ఉదయింపవలెనని సూర్యునికి అయ్యా నువ్వు మీరు ఆజ్ఞ ఇవ్వగా ఇవ్వగా అవన్నీ నీ మాట చొప్పున జరుగుతూ ఉన్నాయి. ప్రభువా, మీకు స్తోత్రాలు. మీకు అసాధ్యమైనది, మీకు లోబడనిది ఈ లోకంలో ఏది లేదు. అయ్యా, మీ ద్వారానే సమస్తము అయ్యా సమకూడి జరుగుచూ ఉన్నవి. అయ్యా, మీకు స్తోత్రాలు. మీరు లేనిది ఏది కలగలేదు ప్రభువా. అందును బట్టి వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అయ్యా, ఈ ఉదయ కాలాన్ని అయ్యా మాకు ఇచ్చినందుకు వందనాలు. ఈ ఉదయ కాలాన్ని చూడక అనేక మంది కాలగర్భంలో కలిసిపోయి ఉండగా, నేనైతే నూతనమైన రోజును చూడడానికి ఇచ్చిన కృపను బట్టి, దయను బట్టి, ప్రేమను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. అయ్యా, నాకంటే అందము, చందము, ఆరోగ్యము గలవారు సహితము అయ్యా కాలగర్భంలో కలిసిపోయి ఉన్నారు. మీకు వందనాలు. అయ్యా, రక్షణ లేక అనేక మంది నశించిపోతున్నారు ప్రభువా. వారందరికీ రక్షణనివ్వండి. మా దేశంలోని గొప్ప కార్యాలను జరిగించండి. అయ్యా, మా దేశ నాయకులను మీరు దర్శించండి ప్రభువా. మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము, స్తోత్రములు. నాతో కలిసి ఏకీభవిస్తున్న ప్రతి సిస్టర్ని, బ్రదర్ని యేసు నామములో దీవించండి, దర్శించండి, ఆశీర్వదించండి. నీ గొప్ప మేలుల చేత, నీ ఆత్మ చేత నింపండి. ఈరోజు వారు చేస్తున్న ప్రతి పనులో పరిశుద్ధాత్మ దేవా మీరు తోడయుండి నడిపించండి. ఇంతవరకు వారు అయ్యా చూడనటువంటి గొప్ప కార్యాలను జరిగించండి. నీ మహోన్నతమైన శక్తి తోడయుండి నడిపించండి. అయ్యా, ఎక్కడికి వెళ్తున్నా, ఏ పని చేస్తున్నా అయ్యా మోషేతో మీ సన్నిధి వెళ్ళినట్లుగా అయ్యా బిడ్డలతో మీ సన్నిధి వెళ్ళాలి ప్రభువా. అయ్యా, గొప్ప గొప్ప కార్యాలు చూడగలగాలి ప్రభువా. అయ్యా, మీకు స్తోత్రం, స్తోత్రము, స్తోత్రము. అయ్యా, ఎన్నో సాతాను శక్తుల చేత అనేక మంది చుట్టబడి అయ్యా తండ్రి గలిబిలి చెందుతూ మానసికంగా, శారీరకంగా ఆరోగ్యము బాగలేక ఎంతో వేదనతో ఉన్న అయ్యా బిడ్డలకు ఈ క్షణమే విడుదల కలిగించండి. ఈ నూతనమైన రోజులో నూతనమైన గొప్ప కార్యాల చేత నింపండి, గొప్ప ఆత్మ చేత నింపండి. వారు నూతన కార్యాలను చూతురుగాక. అయ్యా మానసిక బలాన్ని పొందుకొని ధైర్యవంతముగా నీ కొరకు నిలబడుదురుగాక అని ప్రార్థిస్తున్నాను తండ్రి. అనేకమైన రోగాల చేత బాధించబడుతున్న వారికి ఆ రోగాల నుంచి విడిపించమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా పెన్షన్స్ రాక ఎంతో వేదన పడుతున్న వారికి యేసు నామంలో పెన్షన్స్ ద్వారాలు ఓపెన్ చేయమని ప్రార్థన చేస్తున్నాను. ఉద్యోగాలు లేక వేదన పడుతున్న వారికి యేసు నామంలో ఉద్యోగ కొరతను తీసి గొప్ప మార్గాలు తెరవండి. అయ్యా ఫోన్ చేసి కాల్ లెటర్స్ ద్వారా అయ్యా గొప్పగా వారు జాబ్స్ పొందుదురుగాక అని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. ఆర్థికంగా చితికిపోయి ఉన్న వారిని ఆర్థికంగా బలపరచండి. అయ్యా పక్షవాతాల చేత బాధపడుతూ కుటుంబ పోషణ చేయలేనటువంటి వారికి అయ్యా వారికి హీలింగ్ దయచేయండి. యేసు నామంలో గొప్ప స్వస్థత, గొప్ప ఆరోగ్యాన్ని దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. మహోన్నతుడా, మహాఘనుడా, మీకు అసాధ్యమైనది ఏది లేదు. మీర ద్వారా జరగనిది, ఇది జరగదు, ఇది కాదు అన్నది ఏదీ లేదు. మీరు మాట సెలవిస్తే, మీరు తండ్రి ఇది చేయమంటే సమస్త సర్వ సృష్టి నీ మాటకు తల వంచి అవి జరిగిస్తాయి ప్రభువా. సహాయం చేయు దేవా. అయ్యా తండ్రి, తల్లిదండ్రులు లేని బిడ్డలను దర్శించండి. అయ్యా తల్లిదండ్రుల మాట వినని బిడ్డలను దర్శించండి. యేసు నామంలో ఈ రోజు క్రమపరచండి, వారిలో మార్పుని కలిగించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఎందుకనగా అయ్యా మీకు వాక్యానికి విరోధముగా తిరిగిపజేస్తాడు సాతానుగాడు. కనుక ఈ రోజే అయ్యా బిడ్డలను క్రమపరచండి. అయ్యా మీ ఆత్మ చేత నింపండి. ఈ రోజు నుంచి తండ్రి బిడ్డలకు హాలిడేస్ ఇస్తున్నారు. అయ్యా అయ్యా తండ్రి హాస్టల్లో ఉన్న బిడ్డలు అయ్యా వస్తుండగా వారికి తోడై ఉండి నడిపించండి. అయ్యా బిడ్డలకు మంచి నడవడిని అనుగ్రహించండి. ఇంట్లో ఉంటుండగా అయా ప్రార్థన యందును వాక్యం యందును బిడ్డలు ఎదుగుటకు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా తండ్రి మీ ఆత్మ చేత బలపరచండి, మీ చిత్తములో నడిపించండి. అయ్యా ప్రమోషన్స్ కొరకు ఎదురు చూస్తున్న వారికి యేసు నామంలో ప్రమోషన్స్ మార్గాలు తెరవమని ప్రార్థన చేస్తున్నాను. దయగల దేవా, గొప్ప దేవా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి, మీకు స్తోత్రాలు. అగ్ని జ్వాలల వంటి కనులు గలవాడా, త్వరలో రానై ఉన్న దేవా, మీకు స్తోత్రాలు. అయ్యా ప్రార్థన ద్వారా గొప్ప కార్యాలు జరుగుతాయి, అసాధ్యమైనది ఏదీ లేదు మీకు. కనుక ప్రార్థిస్తున్నాం, సహాయం చేయండి అయ్యా తండ్రి. ఇదిగో అయ్యా మీకు వందనాలు. అయ్యా మాంత్రిక ప్రభావం, చిల్లంగితనము, గారడి విద్య, ఆకాశంలో తిరుగుతున్న ప్రతి దురాత్మ శక్తులను లయపరచండి. అయ్యా బిడ్డల చుట్టూ పరిశుద్ధమైన దేవదూతల కంచె వేయండి. అయ్యా ఏ దుష్టుడు ముట్టకుండా, ఏ దుష్టుడు టచ్ చేయకుండా, ఏ దుష్టుడు వారి తండ్రి యేసయ్య జీవితాల్లో ప్రవేశించి కుటుంబాల్లో భార్య భర్తల మధ్య గొడవలు, పిల్లలకు తల్లిదండ్రులకు పడకుండా గొడవలు పుట్టిస్తున్న ప్రతి దురాత్మ శక్తులను లయపరచమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా గర్భఫలాలు లేని వారికి యేసు నామములో గర్భాలను కంట్రోల్ చేస్తున్న ప్రతి దురాత్మ శక్తులను లయపరిచి అయ్యా గర్భఫలాలను దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా కోమాలోకి వెళ్ళిన వారికి యేసయ్యా మీరు మాట్లాడండి, ఆ అజ్ఞాత పరిస్థితి నుంచి విడిపించమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా తల్లిదండ్రులు తాగుడికి బానిసై ఉన్న వారిని విడిపించండి దేవా. చెడు వ్యసనాలకు లోనై ఉన్న వారిని విడిపించండి దేవా. ఏసయ్యా డ్రగ్స్ కి అలవాటై ఉన్న వారిని విడిపించండి దేవా. అయ్యా భార్య ఉండంగా ఇంకొకరిని చూసుకొని కుటుంబ వ్యవస్థను నాశనం చేస్తున్న అయ్యా భర్తలను మీరు మార్చండి, భార్యలను మీరు మార్చండి. వ్యభిచార దాహానికి మోహానికి అలవాటు పడిన వారిని విడిపించండి. అయ్యా పిచ్చి పిచ్చి పనుల గుండా వెళ్తున్న వారిని విడిపించండి. అయ్యా తండ్రి మీకు స్తోత్రాలు. యవ్వనస్తులు తండ్రి పాపానికి బానిసైపోతున్నారు, అటువంటి వారిని విడిపించండి. అయ్యా చదువులో మంచి జ్ఞానాన్ని ఇవ్వండి, చదువుతున్న చదువు మీద కాన్సన్ట్రేషన్ పెట్టుటకు సహాయం చేయండి. అయా బలహీనతలకు లోబడి వారి జీవితాలను నాశనపరచుకోకుండా మీరే వారిని మార్చండి, వారికి తోడై నడిపించండి. తప్పు చేయకుండా బిడ్డల చుట్టూ కంచె వేయండి. దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అప్పుల్లో చిక్కుకుపోయి ఈఎంఐలు కట్టలేక, అప్పుల భారం, వడ్డీలు కట్టలేక వేదనతో ఉన్న ప్రతి బిడ్డను యేసు నామములో మీరు మాట్లాడండి. వారి చేతి పనులను దీవించండి. వారి అప్పులు తీర్చుటకు కావలసిన గొప్ప కార్యం మీరు జరిగించండి. అయ్యా తోడయుండి నడిపించండి, ఆత్మచేత బలపరచండి. ప్రతి రోగాన్ని యేసు నామములో స్వస్థత జరిగించమని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి రోగం నుంచి ప్రతి బిడ్డను విడిపించండి. అయ్యా ఫీవర్స్ చేత, జలుబుల చేత, దగ్గుల చేత చిన్న బిడ్డలు మొదలుకొని పెద్దవారి వరకు బాధపడుతున్న ప్రతి స్త్రీ పురుషులను బిడ్డలను విడిపించండి. అయ్యా మీ పరిశుద్ధాత్మ కంచె వేయండి. ఉదయకాలం నీ ఆత్మ చేత నింపండి. ఈ రోజు మొత్తం ఉల్లాసంగా, సంతోషంగా, ఆనందంగా గడుపునట్లు మీ ఆత్మను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. మీ సన్నిధి సంతోషం చేత ప్రతి బిడ్డను తృప్తిపరచండి. అయ్యా మీ చేతిలో సుఖము సంతోషము కలదు. ఆ సుఖము సంతోషం కొరకు ప్రయాసపడుటకు సహాయం చేయమని ఈ రోజు మొత్తానికి నీ నామానికి మహిమకరముగా, నీ నామానికి ఘనకరంగా నా జీవితం వాడబడినట్లు సహాయం చేయండి. ఈ లోకంలో కళ్ళు మూస్తే నీ పరలోకంలో కళ్ళు తెరిచే కృపనీయమని నన్నును నాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి సిస్టర్ని, బ్రదర్ని మీ పరిశుద్ధమైన పాదాల చెంత సమర్పించి మీరే సమస్త మహిమ, ఘనత, ప్రభావం పొందుకొని ప్రతి జీవితంలో గొప్ప మేలు ఆశీర్వాదాలు జరిగించమని పరిశుద్ధుడు రక్షకుడైన యేసయ్య నామములో ఈ ప్రార్థన సమర్పించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆనందంతో ఈ లోకంలో ఈరోజు అడుగు పెట్టండి. దేవుడు మీ పక్షా నుండి గొప్ప కార్యాలను జరిగిస్తారు. God bless you all.